నట్లుగా వారికి మూడున్నర సంవత్సరాలు వర్షం కురవలేదు. సాధారణంగా దేవుడు ఉన్నాడని నమ్మేవాళ్ళు ఏ దేవుడైనా భక్తి అనేది వాళ్ళకుంటే, నిజముగా దేవుడిని ఎరగకపోయినా భక్తి అనేది వాళ్ళకుంటే, దేవుడు ఉన్నాడని నమ్మితే ప్రతి దాని విషయంలోనూ భయపడి మొట్టమొదట నమ్మిన దేవునికి ప్రార్థన చేస్తాడు. యోనా గ్రంథంలో మనం చూస్తాం కదా, అక్కడ భయంకరమైనటువంటి తుఫాను సముద్రం మీద వచ్చినప్పుడు ఆ సముద్రం మీద వచ్చినటువంటి తుఫాను బట్టి ఆ ఓడ అటు ఇటు కొట్టుకుపోతుంటే ప్రయాణికులు భయపడ్డారు. అది ఓడ వర్తక వర్తకపు ఓడ కాబట్టి దాని నిండా వర్తక వ్యాపార సామాను ఉంది. కాబట్టి వారు భయపడి ఏం చేస్తున్నారంటే ఆ వర్తకమును తీసుకొచ్చిన వస్తువులన్నీ కూడా విసిరేశారు. ఇంకా అది మునిగిపోవడానికి ఎంతో దగ్గరగా ఉన్నప్పుడు వారంట వారి వారి దేవుళ్ళను ప్రార్థన చేసుకున్నారట. అంటే ఏదైనా అపాయము, శ్రమ, బాధ, హింస, కష్టం వచ్చినప్పుడు దేవుడు ఉన్నాడని నమ్మే ప్రతి ఒక్కరూ మొట్టమొదట దేవుని వైపు తిరిగి ప్రార్థన చేస్తారు. రెండోది, ఇంకా అది ఇది ఇది అది అని ఎన్నో ప్రయత్నాలు చేస్తారు. ఏ ప్రయత్నం వారి జీవితాల్లో విజయవంతం కానప్పుడు వారు నిరాశతో.